Hi hello welcome back to our channel. మనం ఈరోజు వీడియోలో చుక్కకూర పప్పు ఎలా చేసేయాలో చూసేద్దాం. చుక్కకూర పప్పు అనేది చాలా హెల్త్కి మంచిదన్నమాట. ముందుగా వచ్చేసి నేనైతే 2 కట్టలు చుక్కకూర తీసుకున్నాను. తర్వాత 2 కప్పుల కందిపప్పు అనేది తీసుకున్నాను. ఈ కందిపప్పు అనేది 2-3 టైమ్స్ అనేది వాష్ చేసుకోవాలి మంచిగా. తర్వాత వచ్చేసి చుక్కకూర అనేది హెల్త్కి చాలా మంచిది అని చెప్పాను కదా. అందులో వచ్చేసి విటమిన్, ఐరన్, కాల్షియం అనేసి ఉంటాయన్నమాట చుక్కకూరలో. తర్వాత వచ్చేసి 2-3 టైమ్స్ ఇలాగ వాష్ చేసేసాం కదా కందిపప్పు అనేది. తర్వాత తగినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. మేమైతే కారం ఎక్కువే తింటామండి, అందుకని నేను కొన్ని ఎక్కువే వేసేసుకున్నాను పప్పు అనేది, పప్పులోకి అనేది పచ్చిమిర్చి. తర్వాత వచ్చేసి చుక్కకూర అనేది తొడుములతో సహా నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇలా మంచిగా నీళ్ళలో కడిగేసుకోవాలి. చూసారు కదా ఎంత గలీజ్ అనేది ఉన్నిందో. ఆకుకూర ఏ ఆకుకూర అయినా కానీ సరే చాలా గలీజ్ ఉంటాయండి. మంచిగా 2-3 టైమ్స్ అనేది వాష్ చేసుకోవాలి. ఇలా కుక్కర్లోకి వేసేసుకోవాలి నీట్గా కడిగేసుకొని చుక్కకూరని. చూసారు కదా కాడలతో సహా నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా కాడలతో వేసుకుంటేనే బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఆకులు ఒకటి వేసుకోకూడదు. తర్వాత ఇందులోకి మనం రుచికి తగినంత పసుపు అనేది వేసుకోవాలి. నేను వచ్చేసి ఇలా 3 టమాటాస్ అనేసి తీసుకుంటున్నాను. పప్పును బట్టి టమాటాలు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి కొన్ని వాటర్ వేసేసుకోవాలి. పప్పు ఉడకాలి కదా, అందుకని వాటర్ వేసేసుకున్న తర్వాత పైకి కిందికి అనేది మొత్తం కలిపేసుకుంటున్నాను నేను. బ్యాళ్ళు, ఆకుకూర మొత్తం, పచ్చిమిర్చి అన్నీ పైకి కిందికి అనేది కలుపుతున్నాను. ఎందుకంటే ఉడికేది మాత్రం అంతా ఒక దగ్గర ఉడకకూడదని మొత్తం కలిపేసుకుంటున్నాను. తర్వాత పొంగు రాకూడదు అనేసి కొంచెం అంత ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనము గ్యాస్ ఆన్ చేసేసి కుక్కర్ అయితే పెట్టేద్దాం, విజిల్ పెట్టేద్దాం. హై ఫ్లేమ్లోనే పెట్టేసేయాలి. నేనైతే ఇందులోకి చింతపండు అనేది వేయడం లేదు, ఎందుకంటే చుక్కకూర అనేది పులుపు ఉంటుంది కాబట్టి ఐరన్ అనేది ఉంటుందన్నమాట, విటమిన్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనం హై ఫ్లేమ్లో పెట్టేసి నేనైతే 2-3 విజిల్స్ వచ్చే వరకు, నాకు 2-3 విజిల్స్ వస్తే చాలండి, నాకు పప్పు అనేది ఉడికిపోతుంది. మీకు ఎన్ని విజిల్స్కి పప్పు ఉడుకుతుందో అన్ని విజిల్స్ పెట్టేసుకోండి. తర్వాత చూసారు కదా పప్పు అనేది చాలా బాగా ఉడికిపోయిందనమాట. ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకొని పప్పు గిద్దెతో మొత్తం మెదుపుకోవాలి పప్పును అనేది మాత్రం. మరీ అంత మెత్తగా అనేది పప్పును అనేది మెదపకూడదు, ఇలా కొంచెం బ్యాళ్ళుగా ఉండాలి. పప్పు పప్పు ఉంటేనే బాగుంటుంది అనమాట పప్పు అనేది. తర్వాత ఇందులోకి తాలింపు అనేది వేసుకోవాలి. ఇలా కడాయి పెట్టేసుకొని తర్వాత అందులోకి కొన్ని ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, కొన్ని ఎల్లిపాయలు ఇలా చేత్తో అనేది నేను నలుపుతున్నానండి. మీరు దంచి కచ్చపచ్చగా దంచి వేసేసుకోవాలి. నాకు ఇది అలవాటైపోయింది, అందుకని నేను ఇలాగ నలుపుతున్నాను అనమాట. తర్వాత వచ్చేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి అనేది వేసుకోవాలి. అందులోకి ఎర్రగా అయిన తర్వాత ఈ మాత్రం ఉంటే చాలు. ఆనియన్స్ అనేవి వేసేసుకున్న తర్వాత జాగ్రత్తగా అండి, ఆయిల్ దగ్గర చిటపటలాడుతుంది అనమాట. ఇలాగ అయిపోయిన తర్వాత తిరువాత అనేది రెడీ అయిపోయింది. మనం మీద చూసారు కదా, చుక్కకూర పప్పు అనేది రెడీ అయిపోయింది అనమాట. మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. Please do like, share and subscribe.